నెల్లూరు జిల్లా నెల్లూరు నగరంలోని పార్టీ ఆఫీసులో ఈ నెల ఒకటి రెండవ తేదీల్లో రైతు సంఘం నాయకులచే మహాసభలు నిర్వహిస్తున్నామని, ఈ సభలకు జిల్లాలోని రైతులు పాల్గొని జయప్రదం చేయవలసిందిగా సిపిఐ పార్టీ నాయకులు షేక్ షాన్వాజ్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రైతులు పడుతున్న బాధలపై ముఖ్యంగా చర్చిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు స్థానిక సిపిఎం నాయకులు చీమకుర్తి శ్రీనివాసులు రెడ్డి మరియు పార్టీ నాయకులు పాల్గొన్నారు.
నా పేరు షాన్వాజు, రైతు సంఘం జిల్లా కార్యదర్శిని. ఒకటో తేదీ ఒకటో నెల రెండో తేదీ పార్టీ ఆఫీసు నెల్లూరు రామకోటయ్య భవన్లో జిల్లా రైతు సంఘం ఆధ్వర్యంలో మహాసభలు జరుగుతున్నాయి. అందుకు రాష్ట్రం కార్యదర్శి ప్రసాద్ గారు పాల్గొంటారు. మన నెల్లూరు జిల్లాలో రైతాంగం సమస్యల మీద పరిష్కరించేందుకు సమస్యలన్నీ కూడా పరిష్కరించి వాళ్ళకి రాయితీలు ఇప్పించే అందుకు ఈ మహాసభ జయప్రదం చేయాలని చెప్పేసి ఈరోజు మొత్తం కూడా మేము తిరుక్కుంటూ ఇందుకూరుపేట మండలం అంతా కూడా తిరుక్కుంటూ ఈరోజు మైపాడు గ్రామానికి వచ్చాము. మైపాడు గ్రామంలో కూడా రైతాంగాన్ని అందరినీ కూడా ఈ మహాసభల్లో పాల్గొనాలని చెప్పేసి మేము కోరుతున్నాము. అదేవిధంగా జిల్లాలో ఉండే రైతాంగం అందరూ కూడా పాల్గొని ఈ మహాసభని జయప్రదం చేయాలని చెప్పేసి పిలుపునిస్తున్నాం.
పత్రాల ఆవిష్కరణ.
ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నెల్లూరు జిల్లా మహాసభ పద్దెనిమిదవ మహాసభ రెండో తేదీ, కొత్త సంవత్సరం రెండో తేదీ ఒకటో నెల రెండు వేల ఇరవై నాలుగు ఉదయం పది గంటలకి సంతపేటలోని రామకోటయ్య భవన్ ఒక రోజంతా జరగద్ది. ఈ మహాసభలో రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు పాల్గొంటారు. ముఖ్యంగా జిల్లాలో వ్యవసాయ రంగంలో ఉండే సమస్యల మీద రివ్యూ చేస్తాం. భవిష్యత్తు కార్యాచరణ కూడా ఇందులో ప్రకటిస్తాం. ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో వ్యవసాయ రంగాన్ని గాలికి వదిలేశారు. మొదటి పంటకి రెండు లక్షల యాభై వేలకి నీళ్ళు ఇస్తే లక్ష ఎకరాల్లో కూడా పంట రాల. ఇప్పుడు వచ్చి ముప్పై ఆరు టీఎంసీలు నీళ్లు ఉంటే ఏ కాలువకి నీళ్లు లేవు. అన్ని కాలువలు పూడిక పూడిపోయి ఉన్నాయి. కాలువ చివర బోరుకి నీళ్లు అందడం లేదు. లక్ష ఎకరాల్లో నారేతలు పోయినాయి, పదివేల ఎకరాల్లో నార్లు పోయినాయి. ఇంతవరకు పంట అంచనా లేదు, నష్టపరిహారం లేదు. ఎవరి పాటికి వాళ్ళు ఉన్నారు. కేంద్ర బృందం వచ్చింది, ఒకే రోజు రెండు జిల్లాలంతా పర్యవేక్షించి ఇంతవరకు అసలు నష్ట అంచనా ఇంతవరకు ప్రకటించాల. అటు కేంద్రం కానీ ఇటు రాష్ట్రం కానీ నెల్లూరు జిల్లా వ్యవసాయ రంగాన్ని గాలి కుదిలేశారు. అందుకని ఈ మహాసభలో సమస్య వ్యవసాయ సమస్యల మీద దృష్టి పెట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వెంటనే వ్యవసాయ రంగానికి ఇచ్చే సబ్సిడీలన్నీ కూడా పునరుద్ధరించాలా, నష్టపరిహారం ఇవ్వాలా, ఎరువులు విత్తనాలు రైతులకు ఇవ్వాలా, కౌలు రైతులకు గుర్తింపు కార్డు ఇవ్వాలా, రుణాలు ఇవ్వాలని చెప్పి ఖచ్చితంగా వ్యవసాయం మీద నెల్లూరు జిల్లాలో ఒక పెద్ద సమస్య సమీక్ష చేసి రాబోయే కాలంలో ఈ ప్రభుత్వానికి ఒక ఆల్టిమేట్ జారీ చేస్తామని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను. నా పేరు GANGAPatnam రమణయ్య, అఖిల పక్ష రైతు సంఘం జిల్లా కన్వీనర్. Thank you.